చెప్పొద్దు చెప్పి మేమేం రిక్వెస్ట్ చేయలేదు, ఏం లేదు, డిమాండ్ చేస్తాను. నిజంగా అంటే పని చేసినాం పదకొండేళ్ళు. పొద్దున్న కూడా నేనే నివారించినది రానికోకుండా రాయనగర్లో రాప్తార్ రంగాన్ని రాప్తార్ రామన్న మనవని నేను ఫస్ట్ మేమే వాల్మీకి గుడి కట్టిండేది కూడా వాల్మీకి బోయ సంఘం ఇది. నేను నగరాధ్యక్షుడిని. ఇప్పుడు మేము రిక్వెస్ట్గా ఎవరిని అడగకుండా అవసరం లేదు, ఏం లేదు. పని చేసినాము, కష్టం చేసినాము, మేము అడిగే హక్కు ఉంది. ఎందుకు లేదో చెప్పమనండి. మీకు కూడా ఎఫెక్ట్ పడుతుంది ఆయనకి. ఆయన వల్ల నాలుగైదు నియోజకవర్గాల్లో ఆయనకి వ్యతిరేకమైన దివాకర్ రెడ్డి ప్రభాకర్ అంటే ఆయనకి ఇవ్వాల్సిందేదా అనే ఇదితో మాట్లాడుతున్నారు. మీరు ఎవరినైనా విచారించుకోండి. ఆయన పేదవాళ్ళకి అండగా ఉన్నాడు. ప్రజలు ప్రతి ఒక్కరు వచ్చి ఆయన రోజు ఇది చేసుకొని డైరెక్ట్గా పనులు చేసుకున్నారు.
ఎవరు అడుగు?
ఏ నాయకుడు వచ్చి నువ్వురా నువ్వురా అని చెప్పి చెప్పలేదు. కార్యకర్తల పిల్లలు స్కూల్ ఫీజులు కట్టినారు డెబ్బై ఎనభై లక్షలు ప్రతి సంవత్సరము. ఎవరికైనా కార్యకర్తల వాళ్ళ చెల్లెళ్ళకి అక్కలకి మ్యారేజ్లు ఉంటే డబ్బులు ఇస్తాడు.
గంప అడుగు.
ఆరోగ్యం బాగాలేకపోతే అందరినీ చూస్తాడు.
ఎందుకంటే బయటికి అంత యాంటీగా ఏమైనా పోతుందేమో అని.
అట్లా నాయకులు ఉన్నప్పుడు ఎవరినో జోకర్ మాదిరి తెచ్చి మాకు పెట్టి వాడు ఓడిపోతే వాడు వెళ్ళిపోతే ఇరవై క్యాడర్ ఎక్కడ పోతుంది? ఇరవై ఏళ్ళు పడిపోతుంది. అసలు క్యాడర్ అనేది ఉండదు టీడీపీకి. ఒకసారి కమ్యూనిస్ట్కి ఇచ్చింటే ఇరవై ఏళ్ళు గెలిచలే ఇక్కడ. అన్న తప్ప వాళ్ళ మామ తప్ప ఎవరే కానీ తెలుగుదేశంలో గెలిచిన వాళ్ళు లేరు ఇక్కడ.
అన్ని విషయం తెలుసు.
మా చౌదరి అన్న అన్ని అన్ని విధాలుగా మాకు ఆదుకున్నాను మాకు.
మీ మామూలు రాజగోపాల్ వాళ్ళు అంతా మాకు తెలుసా అన్న? మొత్తం మొత్తం నాకు తెలుసు.
నేను మీ ఇంటికి వచ్చినాను, నా ఇంట్లో మాట్లాడి చేసినాను, నాకు తెలుసు, నాకు కొత్త ఏం కాదు.
మా మేము ఇంట్లో కూడా ఎందుకు పిలుచుకోలేదంటే అన్నతో మాట్లాడ మీరు అదే నిన్ను వచ్చి అన్నతో మాట్లాడింటే నేను ఘనస్వాగతం పలుకుతా అంటే
నేను ఇంకో విషయం చెప్తా, ఈరోజు ఆ ప్రచారం విషయం నాకు తెలియదు అసలు.
మీరు రాకూడదన్నా.
నాకు తెలియదు ప్రచారం విషయం.
మేము పదిహేడు మంది ఉండు చెప్పేది ఒక్క నిమిషం.
డివిజన్లో అంత కష్టపడి మీరే
మేము పద్దెనిమిది మంది కార్పొరేటర్ వాల్మీకి క్యాస్ట్కి టికెట్లు ఇచ్చినాడు అన్న. లాస్ట్ టైం ఇనామినేషన్ కావాలని చంద్రారెడ్డి ఎమ్మెల్యే తమ్ముడు వాళ్ళంతా ఎంతో ట్రై చేసి అన్న మాకు సపోర్ట్ ఇచ్చి అన్ని విధాలుగా నిలబడి మాకు ఇనామినేషన్ కాకుండా నిలబడినాం. అనంతపూర్లో ఎక్కువ ఓట్లు కూడా వచ్చింది నా డివిజన్లోనే నాకే. లాస్ట్ టైం ఎవరు నిలబడే వాళ్ళు లేరు. బయట ఉండి ఎలక్షన్ చేసినాం మేము. మా బాధ మా తెలుసు. నేనే ఒక ముప్పై నలభై లక్షలు ఖర్చు పెట్టుకున్నానంటే మిగతా పెద్దోళ్ళు వాళ్ళు ఆయన ఈయన ఎంత ఎంతవరకు ఇప్పుడు వరకు క్యాడర్ కాపాడుకోవాలంటే కనీసం అంటే ఇరవై ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టింటాడు. ఎవరన్నా ఇవన్నీ చూసేది? ఎవరు ఈ బాధ అంతా వినేది? మీరు ఒక్కరోజు వచ్చింటే నీకు ఘన స్వాగతం పలుకుతా అంటే నేను వాల్మీకుల తరపున అనంతపురం జిల్లాలోనే నీకు ఎంత గౌరవం ఇస్తా అంటే అంత గౌరవం ఇస్తా అంటే
కాదమ్మా, అడుగు అడుగు ఫోన్ చేసి మాట్లాడాలి కదా.
ఎంత గౌరవం ఇస్తా అంటే నేను నువ్వు వా నువ్వు అనంతపూర్లో ఏ నియోజకవర్గంలో తిరిగినా నా డివిజన్లోకి వచ్చింటే నీకు గజమాలతో సత్కారం చేసి ఎంత ఘన స్వాగతం పలుకుతా అంటే నువ్వు వచ్చినది రాంగ్ అన్న.
అన్నకి
మీకు దేవునితో మేము బాధపడతాం. నీ వెనకైతే వచ్చినారే వెంకట్ వీళ్ళంతా వైసీపీలో బాగా సంపాదించుకొని కోవర్ట్లు వాళ్ళు బార్లలోనూ దానిలో. మేము ఖచ్చితంగా తెలుగుదేశాన్ని నమ్ముకొని బతుకుతున్నామన్నా. నువ్వు కూడా బాధపడింటావు. హిందూపూర్ బాలకృష్ణ వచ్చినప్పుడు మనకి ఏది స్థాయి తీసుకొని నీకోసం కూడా ఫైట్ చేసినాం మేము. అన్నకి ఏదన్నా పోస్ట్ ఇవ్వాలా అది ఇది అని వాల్మీకి సంఘంలో కొద్దిగా వా విగ్రహాల్లో అవి ఇవి ఇస్తున్నాడని, వాల్మీకి విగ్రహాలు నువ్వు కొద్దిగా సేవ చేస్తున్నావని కాళ శ్రీనివాసుని కూడా సపోర్ట్ చేయలేము మేము.
మీ అన్ని అన్ని కాన్స్టిట్యూన్సీలో తిరుగుతున్నారు ముస్లిమ్స్ అంతా
నిన్ను సపోర్ట్ చేయాలనుకున్నాము.
నాకు తమ్ముడు అన్నీ తెలుసు.
ఫోన్లో కూడా మాట్లాడినాను.
మీరు మాట్లాడి అన్న దగ్గరికి వచ్చింటే నీకు ఘన స్వాగతం పలుకుతా అంటే
కాదు కాదు, విను విను విను. అన్నకి మాట్లాడాను, ఇప్పుడే కలిసి వద్దులేనాడు అన్న. అడుగు, కావాలంటే అడుగు, నేను మాట్లాడను లేదా?
రోజులు వాయిదా వేసుకుంటే ఓ నాలుగైదు రోజులు.
లే, అవన్నీ అవన్నీ మనం మాట్లాడతాం, మాట్లాడతాం.
ఆ.
ఓకేనా?
రైట్. ఆవేదన మాకు అర్థం.